హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe PMB Telugu channel. 500 సబ్స్క్రైబర్స్కి దగ్గర దగ్గర రీచ్ అవుతానని అనుకోలేదు నిజంగానే. ఫస్ట్ నాకు 2 ఇయర్స్ అయితే 16 మెంబర్సే ఉన్నారు సబ్స్క్రైబర్స్. నాకు నిజంగానే ఎలా వీడియో తీయాలో, ఎలా సౌండ్స్, ఎలా మ్యూజిక్ పెట్టాలో తెలియదు. అలాగే యూట్యూబ్లో చూస్తూనే అలాగే నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఏదన్నా గ్రీనరీ కనిపించినా, ఏదైనా తోట కనిపించినా అలా వీడియో తీసి సాంగ్స్ పెట్టేసేదాన్ని. అలాగే అలాగే సబ్స్క్రైబర్స్ పెరిగారనమాట. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే. అంటే ఒక చిన్న సక్సెస్, ఒక చిన్న మోటివేషన్ లాగా అనిపిస్తుంది. నేను కూడా వీడియోస్ తీస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారా అన్నట్లు. ఇంకైతే మేము అయితే నా ఛానల్ చూసే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, మాకి కర్ణాటకలో నర్సరీ ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఆంధ్రాకి వెళ్తున్నాము. ఎందుకంటే మా పిల్లలకి హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చారు, 1 వీక్ ఇచ్చారనమాట. అందుకని వెళ్తున్నాను అనమాట. ఇంకా అనంతపురం దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. అనంతపురంలో ఉన్నాడు మా మౌనిలు వచ్చి, మా బబ్లు నుంచి ఇంకా లాస్ట్ ఇయరే విజయవాడలో వేసాము. లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్ ఇక్కడే ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు ఒకే దగ్గరే ఉన్నారు. ఇంతకుముందు వీడియో పెట్టాను కదా, విజయవాడ వెళ్తున్నాము, ఇద్దరిని చెరో ఒక దగ్గర ఉన్నారని. నా ఛానల్ చూసిన వాళ్ళకైతే తెలుసుంటుంది. ఇంకా మేమైతే ఇంకా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ నుంచి ఇంకా ఇలాగే ఉన్నారంట. పేరెంట్స్ కొందరు అయితే దగ్గరగా ఉన్న వాళ్ళు మార్నింగ్ తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా కొంచెం దూరంగా ఉండే వాళ్ళు అయితే ఇంక ఇప్పుడు వచ్చారు. మేము వచ్చేవాడికి 12:40 ఏమో అయింది. ఇంకా చూడండి పిల్లలు 4 డేస్కి ఎంతెంత లగేజ్ సర్దేశారు. ఇంకా పిల్లలకి అయితే ఎంత ఇల్లు అంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే, ఇంకా వాళ్ళు 10 డేస్ హాలిడేస్ ముందే ఇస్తారంటే ఇంకా అప్పటి నుంచి చెప్తుంటారు, ఇంకా హాలిడేస్ ఇస్తారమ్మా, హాలిడేస్ ఇస్తారమ్మా అని. వాళ్ళకంటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఇదైతే మధ్యలో ఇదంతా హాస్టల్ అనమాట. మేము ఇంతకుముందు వచ్చిందంతా స్కూలు. ఇదేం క్యాంపస్ చాలా పెద్దదిగా, చెట్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అక్కడైతే మిస్ అనమాట. ఇంకా వచ్చేసాము లోపలికైతే. ఇంకా హాస్టల్లోకి వెళ్దామని వచ్చామన్నమాట. ఇంకా సర్దేసేసుకొని రెడీగా ఉంటాడేమో మా మౌనిలు, ఇంకా తీసుకొని వెళ్దాంలే, ఇంకా టీసీ అవి తీసుకొని అని వచ్చాము. ఇంకా హాస్టల్లోకి అయితే వెళ్తే ఎవరు లేరనమాట. ఇది మా బబ్లు మౌనిల్ బెడ్ అనమాట. అంతా సర్దేసేసి పెట్టారు. మళ్ళీ ఇంకా అక్కడ టీచర్స్ని అడిగితే లేదు, వాళ్ళు భోంచేసేసుకొని మెస్లో ఇంకా 12కే వదిలేశారు. మళ్ళీ క్లాస్ ఉంటే ఇంగ్లీష్ క్లాస్కి వెళ్ళారన్నారు. ఇంకా అంతలోపు ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇంకా మెస్లో భోంచేస్తున్నాం అంటే భోంచేసేసి మళ్ళీ క్లాస్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా అక్కడైతే పైన మా మౌని క్లాస్ ఇంకా రాలేదు, అందరూ వెళ్ళిపోయారు. ఓన్లీ 10th class వాళ్ళకి మాత్రమే పెట్టారనమాట, ఇంగ్లీష్ క్లాస్ ఉందని. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మనకి వచ్చి చాలాసేపే వెయిట్ చేసాము. 2:30కి ఏమో వచ్చారు. ఒక ఫోటో తీస్తూ ఉండు అని చెప్పి మా ఆయనకి చేసి వీడియో తీస్తున్నాడు తెలియకుండా. మా ఆయన అదంటూ ఉన్నాడు, ఫోటో తీస్తానువా వీడియో తీస్తానువా అని. లేదులే ఫోటోనే తీస్తాను అంటున్నాను. ఇంకైతే ఇంకా మా మౌనిలు అయితే వచ్చేసాడు 2:30కి. ఇంకా అక్కడ చూడండి పిల్లలు 1 వీకే బాయ్ మౌనిల్ బాయ్ మౌనిల్ అని చెప్తున్నారు.
అదే నవ్వుతూ ఉన్నాడు అనమాట మా మౌనిలో. చిన్నపిల్లలు కూడా చెప్తా ఉంటే 6th class వాళ్ళు కూడా. ఇంకైతే ఇంకా బయలుదేరేసి వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలు 12కే తినేస్తారు కదా, ఇంకేమన్నా ఆకలి వేస్తుందని చెప్పి ఏమన్నా తింటాను నాన్న అంటే ఇంకా సమోసా కూల్ డ్రింక్స్ అవి తాగుదామని అక్కడ ఆగామన్నమాట. అది చూడండి బ్లూ కలర్లో ఏదో స్కై బ్లూ కలర్లో బాగుంటుందని నేను అది ఏదో గ్రేప్స్ అంట, చాలా చండాలంగా ఉంది. ఏదో సోడా వేసి కలర్ నీళ్ళు వేసింది. మళ్ళీ అది బాగాలేదని నేను మళ్ళీ మళ్ళీ <laughs> మ్యాంగో జ్యూస్ తాగాను. మా ఆయన చెప్తూనే ఉన్నాడు అది ఏదో కలర్ సోడా వేసినట్టున్నారు, కలర్ వేసి పెట్టిట్టున్నారు బాగుండదని. కానీ చాలా దరిద్రంగా ఉంది. ఇంకైతే ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. కదిరి అయితే దాటేసామన్నమాట. ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు హాస్టల్లో పిల్లలు చేర్పిస్తే ప్రశాంతంగా ఉంటారండి. ప్రశాంతత అయితే ఉండదండి. చాలా అంటే చాలా బాధ వేస్తుంది. వాళ్ళకి చిన్న ఫీవర్ వచ్చినా జ్వరం వచ్చినా ఎక్కడ లేని టెన్షన్ వచ్చేస్తుంది. ఎలా ఉన్నారో పాపం, లోన్లీగా ఫీల్ అవుతారేమో, మమ్మల్ని హాస్టల్లో వేసేసారు మేము అంటే ఎలా అంటే మనకి ఇంటి దగ్గర ఉంటే చెప్పుకోవడం వేరు, నాన్న అది నొస్తుంది ఇది నొస్తుంది అని ఫ్రీగా చెప్పుకోగలుగుతారు కదా, అక్కడ చెప్పలేరు కదా అని ప్రతి నిమిషం టెన్షన్ వేస్తుంది. ఒక్కరోజు ఫోన్ చేయకన్నా కూడా 2 డేస్ ఫోన్ చేయకన్నా కూడా చేయలేదే అని టెన్షన్ ఉంటుంది. మనకి ఇంటి దగ్గర ఉండేదానిపైన హాస్టల్లో ఉంటేనే ఎక్కువ టెన్షన్ వేస్తుంది. కానీ మంచి భవిష్యత్తు మంచి ఫ్యూచర్ ఉండాలంటే మంచి స్కూల్లో చేర్పించాలని ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. మనకి డబ్బులు లేకపోయినా ఎక్కడైనా మనకి ఆస్తి కన్నా ఇప్పుడు ప్రతి ఒక్కరూ పిల్లలకి చదివే ఆస్తిగా వేస్తున్నారు అనమాట. మీ చదివే మీకు ఆస్తి నాన్న, ఇదే మీకు పెట్టుబడిలాగా చదవాలని చెప్తూ ఉంటాడు. మా తల్లిదండ్రులు అయితే చిన్నప్పుడు మాకు చదివించలేకపోయినారు. అలా నా పిల్లలు ఫీల్ కాకూడదని మా ఆయన ఎప్పుడు అంటూ ఉంటాడు అనమాట. మా పిల్లలు కూడా చెప్తూ ఉంటారు, మన పిల్లలకి మన కష్టాన్ని ఫస్ట్ చెప్పాలి, ఆ కష్టం చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. అలా మన కష్టం చెప్పకుండా పెంచితే వాళ్ళకి తెలియదు అనమాట. అప్పుడు వాళ్ళకి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది, మా నాన్న ఇంత కష్టపడుతున్నాడు అనేది తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్కటి మా పిల్లలు అయితే చూస్తూ ఉంటారు నర్సరీకి వచ్చినప్పుడల్లా. మా మౌనిలు కూడా మా బబ్లు కూడా ఇద్దరు నీళ్ళు పట్టడం వల్ల వాళ్ళకి హెల్ప్ చేయడం చేస్తూ ఉంటారు. పిల్లలకి చిన్నప్పటి నుంచి అటువంటివి నేర్పిస్తూ ఉండాలి. అంతేకాని కొందరు అనుకుంటూ ఉంటారు పిల్లలకి కష్టం తెలియనీయకుండా పెంచాలని. తెలియకుండా పెంచితే వాళ్ళకి తెలియదు, కష్టం విలువ తెలిస్తేనే తెలుస్తుంది. ఇంకా మా ఊరు దగ్గర దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా ఊరి దగ్గరికి ఇది వచ్చి ప్రాజెక్టు, వెలిగల్లు ప్రాజెక్ట్ అంటారు. మా ఊర్లో పెద్దది అనమాట, చాలా పెద్దది. 4 ఇయర్స్ నుంచి ఫుల్గా ఉన్నాయి నీళ్ళు. లాస్ట్ ఇయర్ వర్షం పడలేదు, అందుకనే కొంచెం నీళ్ళు తగ్గాయి అనమాట. ఇది వచ్చి పార్కు, మా ఊర్లోనే చాలా పెద్ద పార్కు. ఈ పార్కుకి అయితే చెట్లన్నీ పడిపోయి సరిగ్గా కనిపించలేదు, కానీ చాలా అంటే చాలా పెద్ద పార్క్ అనమాట. ఎక్కడెక్కడోళ్ళో వస్తూ ఉంటారు, రాయచోటి నుంచి, మదనపల్లి నుంచి, ఇంకా చాలామంది వస్తూ ఉంటారు. మేము మాత్రము దాదాపు 2-3 ఇయర్స్ అయిందేమో పార్క్కి వెళ్ళి, ఇంతవరకు అయితే వెళ్ళలేదు. అదే ఊర్లో ఉంటే నెగ్లిజెన్స్ అనమాట, ఎప్పుడైనా వెళ్ళొచ్చులే అని. ఇంకా మేము ఇంకా ఇంటికి మా ఊరికైతే వచ్చేసాము. 6:50 ఏమో అయింది. ఎక్కడున్నా మన ఇంటికి వచ్చేస్తే అదొక ప్రశాంతత అనమాట. అంతేనండి. Please subscribe PMB Telugu channel.